Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి కేంద్ర ప్రభుత్వంతో కలిసి రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే జమ చేస్తుంది. ఇక ప్రస్తుతానికైతే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పంట నష్టపరిహారంతో పాటు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే అందిస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 16 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్రం తాజాగా మనకు 17వ విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే 16, 17 విడతల డబ్బులు, అలాగే ఇప్పుడు కొత్తగా ఎవరికైనా సరే 17వ విడత కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ప్రస్తుతానికైతే పంట నష్టపరిహారము, రైతు బంధు పెండింగ్ డబ్బులు అయితే పడుతున్న ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.